Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్లో లింకులు క్లిక్ చేయగలరు. ఫ్రెండ్స్, వీరు Dr.T.Narsaiah గారు, ఆయుర్వేద వైద్య నిపుణులు. దాదాపుగా 40 సంవత్సరాల పైగా అనుభవం ఉన్నవారు. ఎన్నో రకాల దీర్ఘకాలిక మొండి వ్యాధులు నయించడంలో మంచి సిద్ధహస్తులు. ఈరోజు మన సమస్య, చాలామంది కూడా స్త్రీలు కానివ్వండి, పురుషులు కానివ్వండి, అతి చిన్న వయసులోనే తెల్ల వెంట్రుకలతో బాధపడుతూ ఉంటారు. దీనికి ముఖ్యంగా హార్మోన్స్ లోపమే కారణమని చెప్పవచ్చును. అంతేకాకుండా ఈ మధ్యకాలంలో పొల్యూషన్ వల్ల కూడా ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. ఈ తెల్ల వెంట్రుకలు ఎవరైతే ఎక్కువగా బాధిస్తున్నాయో వారికి ఈ రోజు నేను ఒక అద్భుతమైన చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా నెల రోజులు పాటించినట్లయితే తప్పకుండా మీ తెల్ల వెంట్రుకలన్నీ కూడా నల్లగా మారడం అనేది జరుగుతుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాము. దీనికి కావాల్సిందల్లా వెల్లుల్లి. సో మనకు కేవలం కావాల్సింది వెల్లుల్లి యొక్క పొట్టు మాత్రమే తీసుకోండి. సో అంటే వెల్లుల్లిపాయలు తీయగా మిగిలినటువంటి పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టే మనకు కావాలి, వెల్లుల్లిపాయలు కాదు. సో ఈ పొట్టును మాత్రమే తీసుకొని దీన్ని కాల్చండి. ఒక ప్యాన్ మీద కానివ్వండి, దేని మీద కానివ్వండి, కాల్చి బూడిదలాగా చేయండి. ఇలా తయారైనటువంటి ఈ బూడిదలో కేవలం ఒక హాఫ్ స్పూన్ బూడిదని తీసుకొని దీనికి ఒక 100 గ్రాముల ఆలివ్ ఆయిల్ని కలిపి వారం రోజుల పాటు నిల్వ ఉంచాలి. మళ్ళీ ఒకసారి క్లియర్గా చెప్తున్నాను. వెల్లుల్లి యొక్క పొట్టును తీసుకొని కాల్చి బూడిద చేసి ఆ బూడిదలో ఒక అర చెంచా బూడిదని తీసుకొని దానిని 100 మిల్లీలీటర్ల ఆలివ్ ఆయిల్లో కలిపి వారం నుంచి 10 రోజుల వరకు నిల్వ ఉంచండి. ఇలా నిల్వ ఉంచినటువంటి ఈ ఆయిల్ని ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే ముందు, ఎవరైతే ఎక్కువగా తెల్ల వెంట్రుకలతో బాధపడుతుంటారో వారు ప్రతిరోజు రాత్రిపూట పడుకునే ముందు ఈ ఆయిల్ని కుదుళ్లకు ఒక పావు గంట నుంచి 20 నిమిషాల పాటు బాగా మర్దన చేయాలి. ఇలా మర్దన చేసుకున్న తర్వాత రాత్రిపూట పడుకొని తెల్లారి మర్నాడు సీకాకాయతో, అంటే ఎలాంటి కెమికల్స్ లేనటువంటి సీకాకాయ, కుంకుడుకాయ మనకు మార్కెట్లో అవైలబుల్గా ఉన్నాయి. వీటితోటి కనుక తలస్నానం చేస్తూ ఉన్నట్లయితే కేవలము 30 రోజుల్లోనే మీ తెల్లబడేటువంటి వెంట్రుకలన్నీ కూడా పూర్తిగా నల్లగా మారిపోవడం, చాలా అందంగా, అంతేకాకుండా సిల్కీగా కూడా హెయిర్ తయారవడం అనేది జరుగుతుంది. దీన్ని మళ్ళీ మీరు కనీసము నెలకు 1 నుంచి 2 సార్లు కంటిన్యూ చేసుకుంటూ ఉన్నట్లయితే ఇక మీద కూడా ఇది ఒక మంచి కండిషనర్గా ఉండడమే కాకుండా వెంట్రుకలు రాలడం కానివ్వండి, అదేవిధంగా పగుళ్ళు కానివ్వండి, తెల్ల వెంట్రుకలు రావడం, ఇలాంటి అన్ని సమస్యల నుంచి కూడా మనం దూరంగా ఉంచవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you.